ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి సీతక్కపై దాడి, తీవ్ర కోపంలో cm. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి మాట్లాడుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ములుగు జిల్లా పర్యటనలో ఉన్న మంత్రి సీతక్క పైన గ్రామవాసులు తీవ్రంగా మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్తే, ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం ఓడుగూడెం గ్రామంలో మంత్రి సీతక్క పర్యటించిన వేళ జిల్లావాసులు వర్షాలకు ఇండ్లు మునిగిపోతున్నాయని, మేము ఎక్కడ పడుకోవాలి అని మంత్రి సీతక్కపై తీవ్రంగా విరుచుకుపడ్డారు. దీనికి సమాధానమిస్తున్న సీతక్క అతి త్వరలోనే ఇల్లుని బాగు చేయిస్తాం, ఇండ్లను మంజూరు చేస్తాం ఇందిరమ్మ ఇళ్ల కింద అని పేర్కొనడం అయితే జరిగింది. కాగా మంత్రి సీతక్క ఎండాకాలంలో మీరు ఇండ్ల గురించి అడగరు, మీరు పడుకుంటారు, మేము కూడా ఎండాకాలంలో ఇండ్ల గురించి చర్చిస్తాము, చర్చించిన తర్వాత దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేసి ప్రతి ఒక్క అర్హులకు ఈ ఇండ్లు వచ్చేటట్టు చూస్తామని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం అతి త్వరలో ప్రారంభమవుతుందన్నట్టు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పేర్కొనడం అయితే జరిగింది.